హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అదిరే అభి. సో నేను చిన్న ఉన్నప్పుడు రామాయణ మహాభారతాలు చూస్తున్నప్పుడు ఆ యుద్ధం సీక్వెన్స్ వచ్చినప్పుడు చాలా ఎక్సైట్ అయ్యేవాడిని. ఎందుకంటే అందులో రాముడు ఒక బాణం వేస్తే రావణాసురుడు ఒక బాణం వేసేవారు. ఆ బాణాల్లో ఒకటి పాముగా మారి ఇంకోటి ముంగిసగా మారి ఆ రెండు మధ్యలోనే గాల్లో ఢీ కొట్టుకొని ఆగిపోయాయి. అలాగే మహాభారతంలో కర్ణుడు ఒక బాణం వేస్తే అర్జునుడు ఒక బాణం వేసి అది ఒకటి వాటర్ లాగా ఒకటి మంటలాగా వచ్చి అవి రెండు కూడా మధ్యలో కొలైడ్ అయిపోయాయి. సో అది చూస్తున్నప్పుడు చాలా ఫన్నీగా ఉండింది, ఇలా జరుగుతాయా, సరే కొంచెం ఫిక్షన్ యాడ్ చేశారేమో అనుకున్నాం. కానీ ఐదు వేల సంవత్సరాల క్రితం ఏదైతే ఈ బాణాల గురించి డిస్కస్ చేశారో అది ఇప్పుడు మనం చూసుకుంటే ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మొన్న పహల్గాం దాడి తర్వాత పాకిస్తాన్ నుంచి వచ్చిన డ్రోన్స్ని మన ఇండియన్ ఆర్మీ తిప్పికొట్టినప్పుడు ఆ డ్రోన్స్ని అలాగే మధ్యలో గాల్లో పేల్చేశారు. So that is nothing but interceptors. So ఒక ఇంగ్లీష్ మూవీ కూడా ఉంది ఇంటర్సెప్టర్ అని. వేరే కంట్రీ నుంచి వస్తున్న ఒక మిసైల్ని మధ్యలోనే ఇంటర్సెప్ట్ చేసి దాన్ని బ్లాస్ట్ చేసేస్తే ఈ కంట్రీకి డిస్ట్రక్షన్ జరగకుండా ఉంటుంది. సో ఇప్పుడు వెస్టర్న్ కల్చర్స్, వెస్టర్న్ కంట్రీస్ పాటిస్తున్న ఏదైతే సెక్యూరిటీ సిస్టమ్స్ కానీ ఈ ఇంటర్సెప్టర్స్ కానీ ఉన్నాయో ఐదు వేల సంవత్సరాల క్రితమే మన భారతీయ పురాణాల్లో డిస్కషన్స్లో చేశారు. అంత గొప్ప కల్చర్ మనది. ఐదు వేల సంవత్సరాల క్రితమే ఈ టెక్నాలజీ గురించి మాట్లాడాం మనం. సో చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అంతేకాకుండా రామాయణంలో సీతాదేవిని గీత దాటకుండా లక్ష్మణుడు ఒక సీత మరి లక్ష్మణ రేఖ గీసి వెళ్ళాడు. ఎవరన్నా క్రాస్ చేసి సీతాదేవి దగ్గరికి వస్తే అది భస్మం అయిపోతారని చెప్పి. అదేంటి లైన్ దాటితే భస్మం అవుతారా అనే క్వశ్చన్స్ కొంతమంది అడిగారు. కానీ that is nothing but today's day it's laser beams. అంటే ఒక లేజర్ బీమ్ని దాటితే ఎవరైతే దాటడానికి ట్రై చేస్తారో సెక్యూరిటీ సిస్టమ్ ద్వారా బ్లాస్ట్ అయ్యి వాళ్ళు కాలిపోతారు. ఇది కూడా మనం చాలా విషయాల్లో మన సెక్యూరిటీ విషయాల్లో విన్నాము. అండ్ ఇప్పుడు చూస్తే ఎలక్ట్రిక్ ఫెన్సింగ్లో కూడా ఇలాంటివి ఉన్నాయి. షాక్ కొట్టి చావడము, లేకపోతే లేజర్ బీమ్స్ ద్వారా అది క్రాస్ చేసిన వాళ్ళు బ్లాస్ట్ అయిపోవడం అనేది. సో ఐదు వేల సంవత్సరాల క్రితమే ఈ పాయింట్ గురించి మన పురాణాల్లో డిస్కషన్ జరిగింది. అంతేకాకుండా ధృతరాష్ట్రుడికి మహాభారత యుద్ధం, కురుక్షేత్ర యుద్ధం జరుగుతున్నప్పుడు సంజయుడు అక్కడ ఏం జరుగుతుంది అనేది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశారు. That is nothing but today's live commentary క్రికెట్లో మనం చూస్తున్నాం. సో ఇప్పుడు వెస్టర్న్ కల్చర్స్ కానీ మనం కానీ యూజ్ చేస్తున్న ఈ టెక్నాలజీని కానీ సెక్యూరిటీ సిస్టమ్ని కానీ ఐదు వేల సంవత్సరాల క్రితమే మన భారతీయ పురాణాలు ఎప్పుడూ డిస్కస్ చేశాయి. అంత గొప్ప కల్చర్ మనది. సో మన భారతదేశాన్ని, మన భారతీయ కల్చర్ని, మన భారతీయ పురాణాల్ని మనం ఎప్పుడూ గౌరవించుకోవాలి. వాటిని ఇన్ఫ్లుయెన్స్ వాటితో ఇన్ఫ్లుయెన్స్ అయ్యి వాటిని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇంకా మంచి మంచి విషయాలు మనం నేర్చుకోవాలి. సో మీరు కూడా ఈ విషయాల్లో ముందుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్, జై శ్రీరామ్.